బాగుండాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు దోసకాయి వంకాయ వేసి వండుతున్నా, కూర వండుతున్నా. దోసకాయ తొక్కొలుచుకుందాం. తొక్కొలిసినా కాయ కడుగుదాం. చేసి చూద్దాం. బాగుంది. వేసి ఉప్పు నీళ్ళు వేసుకోవాలి. వేసే దాంట్లో వంకాయలు కూడా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టి కోసేస్తున్నా. ఇట్లా కడిగి పెట్టుకోవాలి ప్లేట్లో నీట్గా. వంకాయలు అన్నీ కట్ చేసుకుంటాం, అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకుందాం. తాలింపు గింజలు వేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు. మగ్గింది, వేసుకుందాం. స్టవ్ తగ్గించుకుని వేద్దాం, చిందకుండా ఉండేది. దోసకాయ ముక్కలు, వంకాయ ముక్కలు అప్పుడే వేయద్దు. ఉప్పు కారం దీంట్లో ఉప్పు పసుపు వేసుకున్నాం. వంకాయ తొందరగా మగ్గిపోయింది కాబట్టి దోసకాయ మగ్గినాక వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఐలో పెట్టుకుందాం.
చూద్దాం. మగ్గింది, వంకాయ వేసుకుందాం. అందుకంటే ఎక్కువ మగ్గినా మళ్ళీ చిమిడిపోయింది ముక్క. మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ మగ్గనిద్దాం. 3 నిమిషాలు మగ్గితే చాలు. కారం వేసేసుకుందాం. చూద్దాం. దీన్ని కారం వేసుకుందాం. కొంచెం నీళ్ళు వేసుకుందాం, చాలు. మూత పెట్టుకుందాం.
అయిపోయిందండి, స్టవ్ బంద్ చేసుకుందాం. ఇగో వంకాయ మెత్త ఉడికిపోయింది. నిన్న కాబేజీ కూర కూడా అట్టకి ఎవరో వంకాయ ఉడికిందంటే మళ్ళీ ఉడకలేదని అనేరు. కాబేజీ కూర కూడా పచ్చనిపప్పు అరగంట సేపు నానబెట్టుకున్నా. నానబెట్టి దాంట్లో పచ్చనిపప్పు కాబేజీ వేసి ఉడకేసా. మెత్త ఉడికిపోయింది. అది నేను చీపీలు ఒత్తి చీపించినా సరిపోయేది, కానీ మెత్త ఉడికితేనే కూర అట్లా ఉంటేనే మేము చీపిస్తాం, కానీ దాంట్లో ఉడకని కూరలు మేము చీపేమండి. చూడండి ఒకసారి మీరు ఉడకేసుకొని తిని చూడండి, మెత్త ఉడికిపోయిద్ది, బాగుండిద్ది. ఇదిగో ఇది కూడా ఉడికిపోయింది. మళ్ళీ ఇది ఉడకలేదు వంకాయ అనేది అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తిని చూద్దాం ఎట్టుంది, తిని చూద్దాం. కొంచెం అన్నమే కాబట్టి మొత్తం కలుపుదాం. మెత్తగా ఉడికిపోయింది వంకాయ కూడా. తిని చూద్దాం ఎట్టుందో. దోసకాయ కూడా ఉడికింది. దోసకాయ టమాటా వండానండి, చాలా అంటే చాలా బాగుంది. మీరుగా వండుకుని తిని చూడండి, కమ్మగా ఉంది. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది. దోసకాయగా ఎన్నో రకాల కూరలు వండుకోవచ్చు దోసకాయతో, అచ్చంగా దోసకాయ కూడా వండుకోవచ్చు. కానీ దోసకాయ టమాటా కూర ఎంత కమ్మగా ఉందంటే మీరు ఒకసారి వండుకు తిని చూడండి. తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది.
బిడ్డలు కూడా కడుపు నిండా తింటారు, చిన్నపిల్లలు కూడా. అంత టేస్ట్గా ఉంది కూర. ఏమైనా ఉడికి చక్కగా టేస్ట్గా కమ్మగా ఉంటేనే చూపిస్తాం కానండి, బాగోని కూరలో టేస్ట్గా లేని కూరలు చూపించము. ఎందుకంటే కమ్మగా మీరు కూడా వండుతుంటే మీరు మంచి కూర వండి చూపించారు, బాగుంది కూర కమ్మగా ఉందని మీరు వండుకుని కామెంట్లు పెడతారు కదా కమ్మగా ఉందని. బాగోని కూరలు పెట్టంగా. చూడు వంకాయ టమాటా, వంకాయ దోసకాయ కమ్మగా ఉందా? వండితే ఒకసారి వండి తిని చూడండి మీరు కూడా, కమ్మగా ఉంది. టేస్ట్ కూడా ఎంత టేస్ట్గా ఉందంటే అంత రుచిగా ఉందో, అంత కమ్మగా ఉంది. మీరు కూడా దోసకాయ వంకాయ వండుకుని ఎట్టుందో తిని చూడండి. ఈరోజు ఇంతే. చాలా అంటే చాలా బాగుంది, కమ్మగా ఉంది. వంకాయ కూడా మేకలైపోయింది.